మనం చూస్తాం. ఒక్క నిమిషం. ఎస్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning
Koushik గారు, ఏంటి లగచర్ల విషయంలో క్లారిటీ మిస్ అవుతుంది అనేది మన ప్యానల్ మెంబర్స్ చెప్తున్నటువంటి అంశం. మొదట ఫార్మా సిటీ అన్నారు, తర్వాత ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారు.
వాళ్ళు పోయేది అసలు
ఇదంతా కూడా బీఆర్ఎస్ దీన్ని ఫోకస్ చేసి ప్రజల తరపున మేముండి ధర్నాలు చేసి వారికి న్యాయం జరగాలని చెప్పి కోరుకొని కొట్లాడిన కారణంగా వెనకడుగు వేశారు, వెనక్కి తగ్గారు అనేది.
మేడం ఇక్కడ చాలా స్పష్టం. నేనే చాలా రోజుల కింద మాట్లాడినా, ఈ ఇష్యూ స్టార్ట్ అయినప్పుడే నేనే మాట్లాడినా చాలా సందర్భాల్లో. అక్కడ వచ్చేది గ్రీన్ ఫార్మా కాదు, ఇండస్ట్రియల్ పార్క్ మాత్రమే. అదే కాకుండా అక్కడ గవర్నమెంట్ వాల్యూ రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉంది. మార్క్ గవర్నమెంట్ వాల్యూ రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటే యాజ్ పర్ రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఏడు లక్షల రూపాయలు ఇవ్వాల్సిన భూమికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి సార్ ముఖ్యమంత్రి గారు ముప్పై సార్లు రైతులతో చర్చలు చేసిండు. అదే కాకుండా నూట యాభై గజాలు పర్ ఎకరకు నూట యాభై గజాలకు పదివేల రూపాయలు స్క్వేర్ యార్డ్ ఉంది, పదిహేను లక్షల రూపాయలు వస్తుందని చెప్పేసి ఆల్రెడీ నేనే మాట్లాడా. అదే కాకుండా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేకున్నా కూడా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇంప్లిమెంట్ చేయడంతో ప్రధానంగా బోర్లు పోయినా కొట్టాలకు కావచ్చు, చెట్లకు కూడా పైసలు ఇచ్చే పరిస్థితి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ద్వారా వస్తుందని చెప్పేసి నేనే మాట్లాడినా. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఒక ప్రైవేట్ ఉద్యోగం, అంటే ఒక ఇంట నలుగురు చదువుకుని ఉంటే నలుగురికి ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం, ఒకరి మాత్రం పక్కా, ఒక ఆ ఇంట నలుగురు చదువుకుని ఉంటే నలుగురు ప్రైవేట్ ఉద్యోగం. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు ఆ ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు, బీసీ ఓసీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రకటించింది. అదే కాకుండా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మొన్న ఏటిగడ్డ కిష్టాపూర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, అదే కాకుండా అక్కడ ఇచ్చింది వాళ్ళు ఆరు లక్షల రూపాయలు ఎకరానికి, ఇక్కడ దాదాపు నలభై లక్షల రూపాయలు చిల్లరగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ముప్పై సార్లు ముఖ్యమంత్రి గారు రైతులతో మాట్లాడినంటే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏనాడన్నా కేసీఆర్ గారు మాట్లాడినా పదహారు గ్రామాలను మెడలు బట్టి తెల్లారితలకు ఖాళీ చేపించి ఏటిగడ్డ కిష్టాపూరు, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, అదే కాకుండా పోచమ్మ సాగర్లో ప్రధానంగా ఆనాడు పరిస్థితి అంతా చూసిరు. కానీ అనవసరంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు రాద్ధాంతం చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఇప్పటికీ ఆ ప్రాంతం డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వస్తే తప్ప ఆ ప్రాంత యువతకు ఉద్యోగాలు కల్పించలేమని చెప్పేసి ముఖ్యమంత్రి గారి సదుద్దేశంతో ఆ ప్రాంతం నుంచి ప్రతిరోజు బాంబేకి వలస కార్మికులు పోతుంటారు కాబట్టి బస్సులు పోతూ వస్తూ ఉంటే హైదరాబాద్ కూడా వలస కార్మికులు పెరుగుతా ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకురావాలని ఒక సదుద్దేశంతో ఆ ప్రాంతంలో కృష్ణా వాటర్ కూడా ఆల్రెడీ తీసుకొస్తున్నారు
గెజెట్ చూపిస్తున్నారన్న హరీష్ రావు, మాజీ మినిస్టర్ హరీష్ రావు, ఆర్థిక శాఖ మంత్రి గతంలో మనకు తెలుసు. ఆయన ఏం చెప్తున్నారంటే, మరి గెజెట్ ఎందుకు ఈ విధంగా ఇచ్చారు జూలై ట్వంటీ నైన్త్న, మనందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు యూటర్న్ ఎందుకు తీసుకుంటున్నారు అనేది.
మేడం. ఇక్కడ జస్ట్ ప్రాథమిక దశలో నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చారు. నోటిఫికేషన్ జస్ట్ అది ఇంత ఇంకా పూర్తి స్థాయిలో ఆ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయలేదు.
నోటిఫికేషన్ వెనకాల ఆత్మంతం.
పదకొండు పదమూడు వందల ఎకరాలు కావాల్సిన ల్యాండ్ కు ఏడు వందల ఎకరాలు ఆల్రెడీ ఇనాము ల్యాండ్లు కావచ్చు, అవన్నీ కూడా ఆల్రెడీ రైతులు హ్యాండ్ ఓవర్ చేసారు. అదే కాకుండా ఇంకొక పదమూడు ఎకరాల్లో ఇంకొక ఆరు వందల ఎకరాలు వస్తే సరిపోతుంది. కాకపోతే మధ్యలో రైతులు చిన్న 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 సన్నకారు రైతులు ఉండడంతో ప్రధానంగా ఇబ్బంది అవుతా ఉంది. దానిలో భాగంగా కడా అధికారి వెంకరెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ప్రతీక్ జైన్ గారు, కలెక్టర్ గారు మాట్లా చాలా సందర్భాలు మాట్లాడి వెళ్ళారు కాబట్టి దానిలో భాగంగా అక్కడికి పోతే ఏకంగా లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఫెయిల్ అయిందా law and order? Bharatiya Janata Party నాయకులు ఎంత తెచ్చారు మరి తెలంగాణకు? ఎన్ని నిధులు తీసుకొచ్చారు మీరు? ఇంత చెప్తున్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచి తెలంగాణకి ఎన్ని నిధులు తెచ్చారు మీరు? బీహార్కి ఇచ్చినట్టు ఏమన్నా యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు తెలంగాణకి ఇచ్చిరా? ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన లక్ష కోట్ల రూపాయలు తెలంగాణకి ఏమైనా ఇచ్చిరా? తెలంగాణ నుంచి రూపాయి పోతే మాకు ఇచ్చిన నలభై రెండు పైసలు, మా పైసలు నలభై ఐదు పైసలు మీ దగ్గర ఉన్నాయి కదా. ఉత్తరప్రదేశ్ ఒక రూపాయి ఇస్తే ఆరు రూపాయలు కేంద్రం ఇస్తుంది, గుజరాత్ ఒక రూపాయి ఇస్తే కేంద్రం ఎనిమిది రూపాయలు ఇస్తుంది, మహారాష్ట్ర ఒక రూపాయి ఇస్తే ఐదు రూపాయలు కేంద్రం యాడ్ చేసి ఇస్తుంది. తెలంగాణ నుంచి ఒక రూపాయి తీసుకుపోతే తెలంగాణ తీవ్ర అన్యాయం చేస్తే భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు. ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్, ఎక్కడ ఫెయిల్ అయిందా లా అండ్ ఆర్డర్? మీరేమన్నా తెలంగాణకి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి మీ పైసలు ఖర్చు పెట్టినా మేము? మీ రూపాయి తీసుకురాకుండా పెద్ద రాజకీయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. తెలంగాణ నుంచి ఇద్దరు మంది కేంద్ర మంత్రులు ఉంటారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు. తెలంగాణకు భారతీయ జనతా పార్టీ చేసింది సుండు సున్నా.
లా అండ్ ఆర్డర్కి నిధులకి సంబంధం ఏంటి?
మీరు మొన్న ఏంది మేడం, కేంద్ర నిధులు ఎవరు తీసుకురావాలా? కేంద్ర నిధులు ఎవరు తీసుకురావాలా?
లా అండ్ ఆర్డర్కి నిధులకి
వాళ్ళకేం సంబంధం కాకపోతే ఎవరు తీసుకురావాలా మేడం?
ఢిల్లీకి పోయి ఎవరు
సంబంధం ఏంటి?
ఆ బీహార్ కు బీహార్ కు యాభై ఆగవా జెర్సే బాబు, నాకు అర్థం, మీరు మాట్లాడుతూ మధ్యలో వస్తావు నువ్వు.
దగ్గర పోతుండు స్వామి, ఢిల్లీకి ఢిల్లీకి వెళ్ళిపోతున్నాడు. ఏం జాగ్రత్త మాట్లాడు, జాగ్రత్త మాట్లాడు, వంట సీత మాట్లాడకు.
అరే ఆపవా నువ్వు, నీకు తెలియకపోతే ఊకో, ఏం
కౌశిక్ గారు
మాట్లాడే ముందు పద్ధతి నేర్చుకో, ముందు
తెలుసు నీకు? ఊకో ఆపో.
కౌశిక్ గారు కౌశిక్ గారు
ఏ ఆపరా, నేను
మాట్లాడికే పద్ధతి నేర్చుకో,
ప్లీజ్ కంట్రోల్.
ఆపని చెప్పండి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ముందు పద్ధతి నేర్చుకో,
ఆయనకి ఏం తెలుసు ఆయనకు? ఏ కూర్చొని పెద్ద ఇక పెద్ద భారతీయ జనతా బొట్టు పెట్టినా భారతీయ జనతా అయిపోయినా ఏమన్నా మాకు తెలియదు. మేము మాట్లాడుతూ మధ్యలో ఎట్లా వస్తాయి?
మాట్లాడికే పద్ధతి నేర్చుకో, ముందు ఏది మాట్లాడి మాట్లాడకు.
మినిమం సెన్స్ ఉండాలి నీకు. ఆపవా ఆపో ఆపో, బాగానే ఉంది కానీ బాగా చెప్పొచ్చినావు కానీ ఏం తెలుసా నీకు?
ఏ నువ్వు ఆపు, నువ్వు ఆపు. తెలియలేదు ఏం
కౌశిక్ గారు
ఏ కూర్చో, ఏం తెలుసా నీకు?
చేస్తావు? నువ్వేం చేసినావు?
కౌశిక్ గారు ప్లీజ్,
ఏం తెలుసు చెప్పరా నీకు? ఏం తెలుసు నీకు?
ఏం చేసావు? ఇరవై ఇరవై ఆరు సార్లు పోయినావు, ఏమైనా
కౌశిక్ గారు ప్లీజ్,
ఏం తెలుసు నీకు?
ఢిల్లీకి ఎవరు చేరుకోయాను?
ఏం తెలుసు చెప్పు, నువ్వు చెప్పు.
ఆ పైసలు తీసుకొని ఏడుకోతున్నావు మళ్ళా.
ఏ ఊకోవా, బాగానే ఉన్నావు కానీ నీకు బాగా తెలిసినట్టు చెప్తున్నాను.
ఏ పైసలు నువ్వు నువ్వు పైసలు తీసుకొని ఏడుకోతున్నావు.
కేంద్ర నిధులు తెలియదు, ప్రత్యేక గ్రాంట్ తెలియదు, వెంకటరెడ్డి జిల్లా నిధులు తెలియదు, ఒట్టిగా కూర్చొని పెద్ద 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 మాటలు మాట్లాడుతున్నావు.
మేనేజ్ మాట్లాడిక ముందు ప్రజలు చూస్తున్నారు, మేనేజ్ నేర్చుకో ముందు స్వామి, మాట్లాడుకునే పద్ధతి నేర్చుకో, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
నేను లాడరాని పేరు అయింది ఆయన పెద్ద మోతవరి. ఆపో, బాగానే ఉంది కానీ ఆపో.
ఏ నువ్వు ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడి నేర్చుకో.
కౌశిక్ గారు ప్లీజ్,
మినిమం సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి కదా.
ఇది పద్ధతి కాదు, మేనేజ్ కాదు, ఇది
కౌశిక్ గారు సబ్జెక్ట్
నేను మాట్లాడితే మధ్యలో వస్తావు,
ఇది మేనేజ్ కాదు,
మాట్లాడండి,
మినిమం సెన్స్ ఉండాలి.
ఇది
పర్సనల్ అటాక్ ఎందుకు ప్లీజ్.
ఆపో, బాగానే చెప్పొచ్చినావు కానీ ఏదో ప్రేమలో కూర్చొని పెద్ద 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 మాటలు మాట్లాడి పెద్ద తెలిసినట్టు.
మేనేజ్ కాదు. ఆ ఆ నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వు మేనేజ్ చేసుకో మాట్లాడికే.
ఆపవా, బాగానే ఉంది ఆపో.
నీకేం తెలుసు?
ఆ చెప్పొచ్చినావు నువ్వే బాగా పెద్ద తెలుసు నీకు.
నీ పార్టీ నిన్న ముంచిన పార్టీ, నువ్వు పెద్ద మాట్లాడికి వస్తావు.
గాంధీ గాంధీ పేరు పెట్టారు, గాంధీ అయిపోయింది ఆయన.
ఏం చేసావు? సంవత్సరం అయింది, సంవత్సరం అయింది, ఏం చేసావు చెప్పు.
ఆపో, ఏం తెలుసా నీకు? ఏం తెలుసు తెలుసా నీకు?
వీడికేం తీసుకుంటే ఢిల్లీకి బుడలు కడుతున్నారు, ఢిల్లీకి బుడలు కడుతున్నాయా?
లవేశంలో ఏం జరుగుతుంది నీకు ఏం తెలుసా నీకు? పెద్ద మోతవారి మాటలు మాట్లాడుతున్నావు వచ్చి.
నీకేం తెలుసు?
కౌశిక్ గారు
ఆపవా ఆపో, మినిమం సెన్స్
మొత్తం ఢిల్లీకి బుడలు కడుతున్నారు.
కౌశిక్ గారు కౌశిక్ గారు కౌశిక్ గారు
ఉండాలి కదా మేడం. మేడం నేను మాట్లాడుతున్న మధ్యలో రావద్దు దయచేసి.
మేనేజ్ చేసుకో ముందు, ఆ సంగతి ముందు
కౌశిక్
మేడం మేడం మధ్యలో
చెప్పండి.
గారు
పిచ్చి పిచ్చి ఇట్లా మాట్లాడితే బాగుండదు.
వస్తాను, నాకు అర్థం కాదు అట్లా. మేడం నా టైం కిల్ చేయొద్దు దయచేసి, నా కిల్ నా టైం కిల్లర్ చేస్తాడు ఆయన.
కౌశిక్ గారు కౌశిక్ గారు కౌశిక్ గారు ప్లీజ్.
మధ్యలో వస్తాడు, మినిమం సెన్స్ ఉండాలి కదా.
స్టార్ట్
మేనేజ్ లేకుండా
అరే నేను
చేశారు,
మాట్లాడుతుంటే
మాట్లాడుతూ వచ్చి రాలేదు
సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడదాము, టాపిక్ ప్రకారం
మాట్లాడుతుంది తెలుగు
మేడం.
మాట్లాడదాం, ప్రజలు చూస్తున్నారు ప్లీజ్.
నేను వారు మాట్లాడుతూ రాలేదు, నేను మాట్లాడితే ఎట్లా వస్తాడైనా?
వ్యక్తిగతంగా పర్సనల్ అటాక్ వద్దండి ప్లీజ్ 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 ప్లీజ్.
ఆయన ఎట్లా వస్తాడు చెప్పు మేడం.
ఒక నిమిషం, మీకు నిధులకి లా అండ్ ఆర్డర్కి సంబంధం ఏంటి?
దయచేసి ఎవరి దాన్ని మాట్లాడుకోవాలా? నేను మాట్లాడితే మేడం ఏంది మేడం
నిధులకి లా అండ్ ఆర్డర్కి సంబంధం లేదు. నిధులు కేంద్రం నుంచి తీసుకొచ్చి ఏం చేస్తున్నాను ఆల్రెడీ క్వశ్చన్ చేశాను ప్రేమ్ గాంధీ గారిని, వాళ్ళు సమాధానం చెప్పారు.
దేనికి? ఆగండి మేడం, నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, దయచేసి మీరు మేడం మీరు ఎట్లానమ్మా నాకు అర్థం కాక అదే కాదమ్మా, లేలే మా కాదు కాదు,
మిమ్మల్ని ఒక నిమిషం, దానికి దీనికి సంబంధం ఎట్లా చెప్తారు? ఆయన ఇన్వాల్వ్ అయ్యారు, మళ్ళీ మీరు పర్సనల్ అటాక్ ఎందుకు? ప్రజలు చూస్తున్న విషయాన్ని ప్లీజ్ గమనించండి. నేను మళ్ళీ చెప్తూ ఉన్నా, న్యూస్ ఎజెండా డిబేట్ లో మార్నింగ్ ఎయిట్ టు నైన్ జరిగే inews debate లో భాషకు సంబంధించి చాలా క్లియర్ కట్ గా ఉంటామండి. ప్లీజ్ ప్యానల్ మెంబర్స్ అందరూ అర్థం చేసుకోండి.
మధ్యలో దయచేసి రావద్దని చెప్పండి. మీరు మీరు చెప్పాలి మరి మధ్యలో ఎట్లా వస్తాడు ఆయన?
పర్సనల్ అటాక్ అనేది యాక్సెప్ట్ చేయము. టాపిక్ సంబంధించి కాకుండా డిబేట్ అయి వేరే టాపిక్ ని తీసుకొచ్చి మేము ఇది మాట్లాడదామన్నా యాక్సెప్ట్ చేయము.
అరే మళ్ళీ మాట్లాడుతున్నాను మేడం, మీరు నాకు అర్థం కాక మీరు మీరు మధ్యలో మళ్ళీ ఎప్పుడు ఉండాలి కానీ నన్ను అంటారు మరి మీరు.
టాపిక్ కాకుండా వేరే టాపిక్ వెళ్ళి దాన్ని తీసుకొచ్చిన యాక్సెప్ట్ చేయము. లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు, లగ్జరీ ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు, ఓకే మాట్లాడండి.
కాదు కాదు, మధ్యలో ఆయన ఎట్లా వస్తాడండి? మినిమం మినిమం ఉండాలనా? మధ్యలో ఎట్లా వస్తాడు ఆయన? నేను చెప్తుంటే మధ్యలో ఎట్లా వస్తాడు మేడం? నేను లగచర్ల ఏం జరిగింది చెప్తా ఉన్నా, మీరంతా పోయిరా లగచర్లకి ఏమన్నా?
నేనున్నా కదా, నేనున్నా కదా, నేను ఆయన ఆపుతా కదా.
లగచర్ల పోకుండా వచ్చినా కూర్చొని ప్రేమలో కూర్చొని మాట్లాడితే ఎట్లా?
ఈలోపు మీరెందుకు ఇన్వాల్వ్ కావడం, మీరెందుకు పర్సనల్ అటాక్ చేయడం?
అరే మళ్ళీ మాట్లాడు, నా టైంలో నేను ఇన్వాల్వ్ కాకపోతే మీరు ఇన్వాల్వ్ అవుతారా? నాకు అర్థం కాదు.
నేనే చెప్తాను, నేనే చెప్తాను. ఒక నిమిషం మీరు వెయిట్ చేయాలి కదా.
ఆపండి మరి, ఆపమని చెప్పండి మరి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు
ఆగారు కదా,
నాకు నా టైం క్లియర్ చేస్తాడైనా?
స్వామి, మంచిగా మాట్లాడు.
ఆగారు కదా,
అంశం చెప్పు నువ్వు. మీరు ఎంత వ్యక్తి
అరే
ఆగారు
వింటాం
ఆపమని మేడం, నువ్వు
కదా,
కదా.
నాకు తెలియదమ్మా, నీకేం తెలుసా నీకు?
ఇద్దరు
ఆగారు కదా.
నేను అన్ని మాట్లాడుతున్నా, నేను ఇక్కడ
ప్యానల్ ఇద్దరు వేరే వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అడగండి.
కౌశిక్
నీకేం తెలుసు
మీరు రాంగ్
కౌశిక్ ఇప్పుడు ఇది
నీకు?
డిబేట్ చేస్తేనే మాట్లాడతాం, లేకపోతే
నేను మాట్లాడుతున్నా కదా, మధ్య మధ్యలో
వ్యక్తిగతమైనటువంటి డిబేట్ కాదు.
మాట్లాడతాం.
మళ్ళీ మీరెవరు వస్తానికే? నేను మాట్లాడుతున్నా
అరే మీరు అంశం
ఇప్పుడు
కదా, నా టైంలో మీరే వస్తారు అంటున్నా.
చెప్పండి, వింటాం స్వామి.
Who are you Michael?
నువ్వు పర్సనల్ అటాక్ చేయొద్దు కదా, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు కదా.
My నా టైం మీరే కిల్ చేస్తారు? ఆపు,
మళ్ళీ అదే ఏకవచనం చేయకండి, పద్ధతి కాదు అది.
అరే ఆపవా నాయన, నువ్వు నీకేం సంబంధం?
ఆ ఏకవచనం చేయకండి, పద్ధతి నీట్గా మాట్లాడు.
ఆపంటున్నా, నువ్వు ఆపు, నువ్వు ఆపు, పీక ఫస్ట్ ఆపు.
జయరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఏమాపు నువ్వాపు ముందు, నువ్వాపు ముందు,
నువ్వు నీకు తెలియదు అసలు ఏం తెలుసు నీకు?
జయరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నువ్వు ఆపయా బాబు, నీకేంది? నీ టైంలో నేను రావాలి, నా
నువ్వాపు
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
టైంలోకి వచ్చినావు. ఆపు ఆపు, నువ్వు
సిస్టమేటిక్ పద్ధతిగా మాట్లాడు.
జయరామ్ గారు అసలు ఏం జరుగుతుంది?
ఆపు, ఫస్ట్ ఆపు.
ఫార్మా సిటీనా లేకపోతే ఇండస్ట్రియల్ పార్కా?
వాళ్ళ
మేడం ఇక్కడ మధ్య
ఎవరి ప్రోద్బలం, ఎవరి
వాళ్ళు ఆపితే నేను మాట్లాడతాను.
నేను మాట్లాడుతున్నా, ప్లీజ్ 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 జయరాజన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను మాట్లాడుతున్నా మేడం.
నిరసనల కారణంగా టర్న్ అయిందా? ఏంటి పరిస్థితి జయరామ్ గారు?
ఇక్కడ వచ్చేది ఓన్లీ ఇండస్ట్రియల్ పార్క్ మాత్రం మేడం.
మీరు టాపిక్ మారుతారంటే సమయం ఇస్తాను కౌశిక్ గారు, లేదు మళ్ళీ పర్సనల్ అటాక్ అంటే కానీ నేను జయరామ్ గారికి వెళ్ళడం జరుగుతుంది.
మేడం మీరు ఇట్లా మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఇది. నా టైం నేను మాట్లాడుతున్నా, మీరు మధ్యలో ఆయన కంట్రోల్ చేస్తాను, మీరు కంట్రోల్ చేయకుండా నాకు టైం ఇస్తే ఏంది మేడం?
ఎవరు కంట్రోల్ చేయలేదు, మీ టాపిక్ అనవసరంగా టైం కిల్ చేస్తున్నారు కౌశిక్ గారు.
నా టైంలో నేను మాట్లాడుతున్నా, టాపిక్ అని మాట్లాడతారు మీరు.
ఆయన మాట్లాడలేదు, ప్లీజ్ మీరు ఒకసారి రివైండ్ చేసుకుని చూసుకోండి, రివైండ్ చేసుకుని చూసుకోండి.
కేంద్రం ఇక్కడ ఏం చేసినా చెప్పద్దు అయితే మేము. అరే మళ్ళీ మాట్లాడతారు మేడం.
నేను కంట్రోల్ చేశాను అని ఆగారు, ఆయన మాట్లాడలేదు కదా, ఎందుకు మీరు టాపిక్ డిబేట్ చేస్తున్నారు?
ఆ రోజు మేము ఒక ఐదు బాగున్నది కదా, ఈ inews వాళ్ళతో
ప్లీజ్
సరే, విషయం విషయం
వచ్చింది సమస్య అంతా.
ప్లీజ్
విషయం మాట్లాడు విషయం మాట్లాడండి.
నేను మాట్లాడుతున్న మధ్యలో మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఉల్టా నన్ను అంటారు, నాకు అర్థం కాదు. మీరు టైం ఏంటంటే చెప్పండి, మేమే ఎగ్జిట్ అవుతాం, మాకు అవసరమే ఉందిగా. inews ఒకటే ఉందా మాకు, ఛానల్ లేదా ఏందేమో.
ప్లీజ్
దయచేసి మేడం గారు, నా టైంలో వేరే వాళ్ళు వస్తే మాత్రం నేను ఒప్పుకోను, నేను దాంట్లో పోలేదు.
Koushik గారు, మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా నేను, ఒకసారి నా మాట వింటే మీకు అర్థమవుతుంది.
మీరు ఏం చేస్తున్నారు ఉల్టా?
ప్లీజ్ మీ వాయిస్ మీరే వినిపిస్తాము, లేదు ఒక ఛానల్ డిగ్రేడ్ చేసి మాట్లాడాలి ఇదే ఉందా అంటే మాత్రం అసలు యాక్సెప్ట్ చేయనండి.
మీరు ఉల్టా నన్ను నన్ను మేడం, నాకు అర్థం కాక ఏంది జనాలు డిగ్రేడ్ చేసేది, మన డిగ్రేడ్ చేస్తున్నారు మీరు.
మా ఛానల్ మాకు గొప్ప, మీకు కాదనుకుంటే your wish, your wish, your wish, your wish,
గొప్ప పెట్టుకోండి మరి. మమ్మల్ని మమ్మల్ని అంటే మేము మా టైం అయినప్పుడు మేము exit అయినా పెద్ద ఏముందాడా, మమ్మల్ని ఉల్టా దబాయిస్తున్నారు మీరు.
కౌశిక్ Kaushik ఇప్పుడు విషయం మాట్లాడు కౌశిక్, విషయం చెప్పు.
your wish.
నేను విషయం మాట్లాడతాను దయచేసి మేడం, మీరు ప్రతిసారి ఇట్లే చేస్తున్నారు?
ఎందుకు విషయం మాట్లాడు. డిబేట్ అంశాన్ని మాట్లాడు.
దయచేసి మా కాంగ్రెస్ మీద మీకు ఇష్టం లేకపోతే, ప్రేమ లేకపోతే మేము రాము.
మీ ఇష్టం చరణ్ కౌశిక్ యాదవ్ గారు, నేను టాపిక్ గురించి మాట్లాడుతున్నా. ఈ రోజు కొత్త ఏం కాదు, మీరు మార్నింగ్ డిబేట్ చూసుకోండి.
లేలే మేడం గారు, మేము రాము, డిబేట్లకు అవసరం లేదు, టైం తీసుకురావాల్సిన మాకు అవసరము లేదు.
పర్సనల్ అటాక్ ఏ మాత్రం మేము చాయిస్ ఇవ్వము.
కానీ మీరు ప్రతిసారి ఏంటంటే లేలే మా టైంకి మేడం, అరే ఆపుతారు మేడం గారు, మా టైంని దయచేసి కిల్లు చేసి వేరే వాళ్ళకి టైం ఎక్కించంటే మేము ఒప్పుకోము.
ఆయన కంట్రోల్ చేస్తాము, ఆయన ఆగున్నారు. మీరు స్టిల్ now ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. టాపిక్ గురించి మాట్లాడతారా లేదంటే ఎవరినైనా పర్సనల్ అటాక్ చేయడానికి చూస్తారా? ఎవరు చేశారండి? మీకు మీరు చేసుకుంటున్నారు, ఇప్పటికి ఇంకా చేసుకుంటున్నారు.
మీరెట చేసుకుంటారు, మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు వాళ్ళని. వాళ్ళు కంట్రోల్ చేయాలి బాధ్యత మీకు లేదా?
ఓకే, అది మీ అభిప్రాయం, పర్సనల్ మీ అభిప్రాయం, నేనేం కాదంటలేదు.
ఏంది మా అభిప్రాయం?
ఇప్పటికైనా టాపిక్ వచ్చి మాట్లాడతారా లేదంటే వేరే గెస్ట్ కి
మీరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీకు పెట్టుకొని అంటే
సో మాట్లాడు మాట్లాడు ఇప్పుడు లగచర్ల అంశాన్ని మాట్లాడు కౌశిక్,
వెళ్ళమంటారా?
అరే నేను లగచర్లనే మాట్లాడుతున్నా, నేను నేను వేరే మాట్లాడినా మధ్యలో మీరే ఇద్దరు వస్తున్నారు.
లగచర్ల అంశాన్ని ప్లీజ్ కంటిన్యూ కంటిన్యూ.
మీ మీ దాంట్లోకి ఏమైనా వచ్చినా నేనేమన్నా ఎవరి టైం కిల్ చేసినా లేకపోతే నేను ఇంటుకుంటా ఉన్నా కదా, ఓపిక ఉండాలి కదా.
విషయం చెప్పు, విషయం చెప్పు, పోనీ విషయం మాట్లాడు. ఇప్పుడు విషయం మాట్లాడు, విషయం మాట్లాడు.
మరి నేను లగచర్లనే మాట్లాడుతున్నా.
జయరామన్న కూడా ఉన్నాడు, మాట్లాడతాడు, మాట్లాడు.
మీరు దయచేసి మీరు మధ్యలో వస్తూ మీరు మళ్ళీ ఏదో నేనేదో నేను నేనేదో తప్పు చేసినా నన్నంటే ఎలా? నేను లగచర్ల ఇష్యూలో మాట్లాడుతున్నా. అక్కడ ఇండస్ట్రియల్ పార్కు ప్రభుత్వము ఇండస్ట్రియల్ పార్కు మాత్రమే. ఆ కేజీ విషయంలో రపరపాలుగా ఫైనల్ నోటిఫికేషన్ రాలేదు. రైతుతో ముప్పై సార్లు చర్చలు ముఖ్యమంత్రి గారు జరిపారు. మీరు మల్లన్న సాగర్లు ఇచ్చింది ఆరు లక్షలే, మేము ఇచ్చేది దాదాపు నలభై లక్షలకు ఉందని చెప్పి నేను మాట్లాడుతుంటే ఇక భారతీయ జనతా పార్టీ మరి ఎందుకు గెలిచిరో మరి ఎనిమిది మంది ఎంపీలు వచ్చిన మరి ఎనిమిది మంది ఎంపీలు గెలిచి తెలంగాణకు గుండు సున్నా చేస్తాను కానీ లేకపోతే తెలంగాణ పైసలు మా నలభై ఎనిమిది పైసలు మిగతా పెట్టుకొని ఇంకా ఊళ్ళో పెత్తనం చేస్తాను కానీ భారతీయ జనతా పార్టీ. అదే కాదు మేడం, ఇక్కడ ప్రధానంగా కొడంగల్ ప్రాంతంలో వలస లాగాలన్నా కూడా, కొడంగల్ ప్రాంతం డెవలప్మెంట్ కావాలన్నా కూడా ఖచ్చితంగా అక్కడ ఇండస్ట్రీస్ వస్తే తప్ప ఆ ప్రాంతం డెవలప్మెంట్ కాదని చెప్పేసి ముఖ్యమంత్రి ఒక సదుద్దేశంతో ఆ ప్రాంతంలో కృష్ణా వాటర్ తీసుకొచ్చి ఇప్పటికే అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ పెట్టిరు, పాలిటెక్నిక్ కాలేజ్ ఆ ప్రాంతాన్ని తీసుకొచ్చారు. అదే కాకుండా ఇప్పటికే మెడికల్ మెడికల్ కాలేజ్ పెట్టాలని ఒక సదుద్దేశంతో యాభై పడకల హాస్పిటల్ ఏర్పాటు చేసారు, ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టారు, పీజీ కాలేజ్ పెట్టారు. అదే కాకుండా అక్కడి నుంచి ప్రతిరోజు బాంబేకు బస్సు పోయి వస్తుంటే వలస కార్మికులు పెరుగుతారని చెప్పేసి ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఏకంగా పెడితే రైతుల ముసుగులో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆనాడు కడా అధికారిని కలెక్టర్ గారిని అంతమొందించి అదే అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు రైతుల మీద ఫైర్ చేసినట్లయితే ఇది జాతీయ స్థాయి ఇష్యూ చేసి ముఖ్యమంత్రి గారు ఆ కుర్చీని దింపి దింపాలనే ఒక సదుద్దేశంతో ఒక దురుద్దేశంతో కేటీఆర్ గారు పన్నిన నాటకంలో భాగంగా పట్నం నరేంద్ర రెడ్డి గారు, సురేష్ గారు చేసినటువంటి వ్యవహారంలో భాగం మాత్రమే. దానికి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందంటే ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో ప్రజాప్రభుత్వం కాబట్టి ముప్పై మార్కు చర్చలు చేసిరు. గతంలో పది సంవత్సరాల కాలం పాటు ఏనాడన్నా కేసీఆర్ గారు చర్చలు చేసిరా? మీరు చూసిరా మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, అదే కాకుండా పోచమ్మ సాగర్ కిందగా ఎక్కడన్నా చర్చలు చేసిందా గత ప్రభుత్వం? ఇక్కడ ప్రజాప్రభుత్వం కాబట్టి చర్చలు చేస్తా ఉన్నారు. దాన్ని ఫార్మాసిటీ పెడదామని అనుకుంటే వద్దంటే ఇండస్ట్రియల్ పార్క్ గా మార్చుకున్నారు. అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెడదాం అనుకుంటే ఏమంటే వాళ్ళ అల్లుడు పెడుతున్నాడు, వాళ్ళ అల్లుడి కోసం ఏర్పాటు చేస్తున్నారు, లేకపోతే తిరుపతి రెడ్డి వస్తున్నారని చెప్తా ఉన్నారు. తిరుపతి రెడ్డి ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జో, నరేంద్ర రెడ్డి గారు అక్కడ ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జో, తిరుపతి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రెండు వేల పద్నాలుగు నుంచి. కాబట్టి వారు ఆ ప్రాంతంలో తిరుగుతా ఉన్నారు. పట్నం నరేంద్ర గారికి ఎంత బాధ్యత ఉందో తిరుపతి రెడ్డి గారికి కూడా అంతే బాధ్యత ఉంది. ఎందుకు ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ అన్నదమ్ములను తీసుకొచ్చే ప్రయత్నం అల్లుని తీసుకొచ్చే ప్రయత్నం ఎదురు చేస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా ఏ రైతుకు నష్టమై వచ్చే పనులు కూడా కాంగ్రెస్ పార్టీ చేయదు. అదే కాకుండా ఇక్కడ మన దాడి చేసిన దాంట్లో కూడా పదిహేడు మందికి ఎవరికి కూడా భూమి లేదు. ఇక్కడ సురేష్ అనే వ్యక్తికి వాళ్ళ ఫాదర్కి ఆరు ఎకరాలు ఉంది. ఆరు ఎకరాలు ఎక్కడ కూడా గజం జాగా కూడా పోవడం లేదు. కేటీఆర్ గారు ఏం చెప్పిండు, ఏడు ఎకరాలు పోతుందని ఒకసారి అంటాడు, ఒకసారి ఏమో మిగతా వాళ్ళు కూడా పోతుందని చెప్పేసి ఇంకోసారి అంటాడు. ఇప్పుడు పదిహేడు మంది ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ భూమి ఎవరిది కూడా అక్కడ పోవడం లేదు. వాళ్ళు కావాలనే దురుద్దేశంతో కలెక్టర్ గారిని కడా అధికారిని అంతమొంచే దానిలో భాగంగా మాత్రమే అక్కడ వచ్చి దాడిలో భాగస్వాములు అనేది చాలా స్పష్టం. కాబట్టి ఏ రైతును కూడా నష్టమే పనులు కాంగ్రెస్ పార్టీ చేయదు, ప్రభుత్వం కూడా చేయదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటివరకు పరిహారం విషయంలో దాదాపు నలభై లక్షల వరకు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు. ఇంకా ఎక్కువ వేయడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం గిరిజనుల మీద, అదేవిధంగా లంబాడీస్ మీద రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది.
Okay okay right yes yes Jayaram గారు గుడ్ మార్నింగ్ అండి.
Very good morning.